vidhura చాలా తెలివైనవాడు. పైగా ఆయనకు శాస్త్రాలు, వేదాలు, రాజనీతి, పాలనా వ్యవస్థ గురించి మంచి జ్ఞానం ఉంది. అయినప్పటికీ vidhura అన్ని అర్హతలు ఉన్నా కూడా రాజు ఎందుకు కాలేకపోయాడో మీకు తెలుసా? సత్యవతి శంతనుల కుమారుడు విచిత్రవీరుడు. ఈయన అంబికా అంబాలికను వివాహం చేసుకుంటాడు. కానీ అతనికి పిల్లలు లేరు. పైగా చాలా చిన్న వయసులోనే మరణించారు. ఇక భీష్ముడు జీవితాంతం వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ చేయడంతో హస్తినాపురంకి కాబోయే రాజు ఎవరో అన్న ప్రశ్న తలెత్తింది. అప్పుడు సత్యవతి వేదవ్యాసుని పిలిచి ఈ రాజవంశాన్ని నాశనం నుంచి కాపాడాలంటే నువ్వు నా ఆజ్ఞలలో ఒక్కదాన్ని పాటించాలని ఇలా చెప్పింది. అంబికా అంబాలికల నుంచి మీరు పిల్లలను కనాలని నేను కోరుకుంటున్నాను అని అడుగుతుంది. దానికి వేదవ్యాసుడు సత్యవతి ఆజ్ఞను పాటిస్తానని మాట ఇస్తాడు. ఇక సత్యవతి రాణి అంబికను వేదవ్యాసుడి దగ్గరికి వెళ్ళమని కోరింది.
ఇక
అంబిక వెళ్ళినప్పుడు వేదవ్యాసుడి రూపాన్ని చూసి భయపడి కళ్ళు మూసుకుంది. అప్పుడు వేదవ్యాసుడు సత్యవతితో, మొదటి రాణి నన్ను చూసి కళ్ళు మూసుకుంది, దానివల్ల అంధకారంతో కొడుకు పుడతాడు అని చెప్తాడు. తర్వాత అంబాలిక కూడా సంతాన ప్రాప్తికై వెళ్ళగా ఆమె కూడా వేదవ్యాసుని చూసి భయంతో పాలిపోయింది. కావున ఆమెకు పుట్టే కుమారుడు కూడా వ్యాధితో బాధపడతాడని చెప్తాడు.
ఇది
ఇది విన్న సత్యవతి చాలా బాధపడి రాణి అంబాలికను మళ్ళీ వేదవ్యాసుల వారి దగ్గరకు వెళ్ళమని కోరింది. కానీ అంబాలికకు అది ఇష్టం లేక ఆమె స్థానంలో తన దాసిని పంపింది. ఆమె మాత్రం వేదవ్యాసుడి రూపం చూసి ఏమాత్రం భయపడలేదు. అలా అంబికాకు అంధకారంతో ధృతరాష్ట్రుడు, అంబాలికకు గర్భం నుంచి కొన్ని వ్యాధులతో బాధపడుతున్న పాండు జన్మిస్తారు. కానీ పని మనిషి గర్భం నుంచి జన్మించిన vidhura మాత్రం తెలివైన వాడు కావడమే కాకుండా మంచి జ్ఞాని అయ్యాడు. కానీ ఒక పని మనిషి కొడుకు అన్న కారణం చేత రాజు కాలేకపోతాడు. ఒకవేళ vidhura కురువంశానికి రాజు అయి ఉంటే ఏమయ్యేదో మీరు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.